కల్తీ మద్యం వ్యవహారంలో దొరికిపోయిన తెలుగుదేశం పార్టీ దాని తీవ్రతను గుర్తించింది, దానివల్ల నష్టాన్ని గుర్తించింది. ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఎంతకైనా తెగిస్తోంది. అవసరమైతే ప్రజలను నమ్మించడానికి ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎంతకైనా తెగించాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అందుకే మొదటి నుంచి వైఎస్ఆర్సీపీపై ముద్ర వేసే ప్రయత్నం చేశారు. అందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర ఉందన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందన్నారు. దాన్ని ఎవరు ప్రజలు నమ్మే స్థితిలో లేరు కాబట్టి ఇప్పుడు నేరుగా ఆ కేసులో ఎవరైతే ఉన్నారో ఆ కేసులో ఉన్న వారితో వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పేరు చెప్పించి ఒక వీడియో విడుదల చేయించి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. తెలుగుదేశం పార్టీ ఈ మరకను కడుక్కోవడానికి ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధమైనట్టు ఈ చర్య ద్వారా గుర్తించవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈ వ్యవహారం పైన విచారణ జరిపించాలి, సిబిఐ విచారణకు సిద్ధం కావాలి. సిట్ బదులుగా సిబిఐ విచారణ కోరి తమ తప్పు లేదని నిరూపించుకున్నప్పుడు ప్రజలు నమ్ముతారు. కానీ తమ ఆధ్వర్యంలో తమ ఆదేశాలతో నడిచే సిట్ను ఏర్పాటు చేసి ఆ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలను ఇరికించి బురద జల్లే ప్రయత్నం చేయాలి, తమ కంటినటువంటి బురదను కడుక్కునే ప్రయత్నం చేయాలన్నది తెలుగుదేశం పార్టీ వ్యూహంగా కనిపిస్తోంది. జోగి రమేష్ను అందుకే ఈ కేసులో ఇరికించబోతున్నారు. ఈ కేసులో ఇరికించేందుకే జనార్దన్ రావుతో వీడియో విడుదల చేయించారు. అసలు జనార్దన్ రావుతో వీడియో రికార్డ్ చేయించింది ఎవరు? జనార్దన్ రావుని ఆ వీడియోలో ప్రశ్నిస్తూ ఉన్నది ఎవరు? పోలీసులు ఈ వీడియోని విడుదల చేశారా లేదా? ఈ వీడియో విడుదల వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? ఇలాంటి ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది, తెలుగుదేశం పార్టీ ఈ బురదను కడుక్కునే ప్రయత్నం చేస్తోంది, దాన్ని వైఎస్ఆర్సీపీ మీద రుద్దే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే వీడియోని విడుదల చేయించింది. వైఎస్ఆర్సీపీపై ఊరికే ఆరోపణలు చేస్తే కుదరదు, ప్రజలు నమ్మరు అని అర్థం చేసుకున్న తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి ఈ అంశం బలంగా వెళ్తోంది. ఇప్పటికే లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీని బద్నాం చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఆ కేసులో సాక్ష్యాలు ఆధారాలు లేక తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆరోపణలన్నీ అబద్ధమని ప్రజలు నమ్ముతున్నటువంటి సందర్భంలో కల్తీ మద్యం కేసు తెలుగుదేశం పార్టీకి మెడకు చుట్టుకోవడంతో ఆ బురదను కడుక్కోవడానికి తెలుగుదేశం పార్టీ నేరుగా ఆ కేసులో ఉన్నటువంటి నిందితులతో వైఎస్ఆర్సీపీ నేతల పేరు చెప్పించి వైఎస్ఆర్సీపీ నేతలను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్సీపీ నేతలు ఒకటే సవాల్ విసురుతున్నారు, చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు సహకరించండి, సిట్ను పక్కన పెట్టండి. సిట్ ఎందుకంటే చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడుతుంది, సిట్ అంటే కూర్చుంటుంది. అలాంటి సిట్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, తేలేది ఏమీ లేదు. సిబిఐ విచారణకు ఆదేశించండి, అప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పేది నమ్ముతామని వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతున్నారు. రాజకీయ విశ్లేషకులు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జరుగుతున్నటువంటి నష్టాన్ని గుర్తించింది. ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళాలి, వైఎస్ఆర్సీపీపై బురద జల్లాలి. అందుకు తగ్గట్టుగా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వంత పాడుతోంది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా తెలుగుదేశం పార్టీ చెప్పినట్టు వారిచ్చిన స్క్రిప్ట్ను ప్రచారం చేస్తోంది, ప్రసారం చేస్తోంది, ప్రచురితం చేస్తోంది. ఇలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ దీన్ని ధీటుగా తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవాలను ప్రజల ముందుకు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీపై అనవసరంగా చల్లుతున్నటువంటి బురదను వైఎస్ఆర్సీపీ ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. తెలుగుదేశం కూటమి కుట్రలను బట్టబయలు చేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ ఇదంతా చేసిందని మాట్లాడుతోంది. 15 నెలలు 16 నెలలు అవుతోంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఈ కల్తీ మద్యం తయారీని ఎందుకు పసిగట్టలేకపోయింది? తెలుగుదేశం పార్టీ చెప్పినట్టు ఇదంతా వైఎస్ఆర్సీపీనే చేస్తుంది అనుకుందాం ఒకసారి. తెలుగుదేశం పార్టీ సమాచార వ్యవస్థ అంత బలహీనంగా ఉందా? ఇంటెలిజెన్స్ అంత బలహీనంగా ఉందా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అంత బలహీనంగా ప్రభుత్వాన్ని నడుపుతుందా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తాయి. ఈ ప్రశ్నలకు కూడా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలి. వైఎస్ఆర్సీపీపై నిందలు వేసే ముందు తెలుగుదేశం పార్టీ ఒకసారి పునరాలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఏం చెప్పినా నమ్ముతారు అన్న భ్రమల నుంచి తెలుగుదేశం పార్టీ బయటికి రావాలి. ప్రజలు అమాయకులు కాదు. ఎవరి హయాంలో ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తున్నారో ప్రజలకు స్పష్టంగా తెలుసు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఎన్ని ప్రచారాలు చేసినా ప్రజలు వైఎస్ఆర్సీపీ ఇదంతా చేసిందంటే నమ్మే పరిస్థితులు లేరు. తెలుగుదేశం పార్టీనే ఇందులో ఉందనేది ప్రజలకు తెలిసినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ మరకను, ఈ బురదను కడుక్కోలేదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.